ఓం సవామోగం సత్యం సత్యం భర్గో దేవ సంధియో యో నః ప్రచోదయాత్. ఓం గద్వేనాం ఇతి సంకల్పాం విక్షిప్యాం గద్వేనాం సుముహూర్తకాలేన సూర్యాదీనాం నవానాం గ్రహాణాం అత్యంత అనుకూలతా ఫలసిద్ధిరస్తం తథాసం. ఓం భద్రం కరణే పృష్టామదేవః భద్రమశగద్వేనామహాంతరిమ అర్చతా ప్రార్థతా ప్రియ వేదాస్వహిం ఘాతం విద్యాజాం ఘాతం విద్యపతిం దైవీం స్వస్తిరస్తుతాం స్వస్తిర్మానుషభ్యాం దేశాంత్యం గద్వేనామతిం ఆవాసేతం దేనామతిం పూర్ణఫలోదకేన స్థాపయామి పూజయామి. ఓం గద్వేనాం సహస్రశీర్షాం పురుషాం సహస్రాక్ష సహస్రపాదం స భూమిం విశ్వతోరుత్వహత్యపాంగం పురుష ఏవేదకం సర్వం యద్భూతం యచ్చభవ్యం ఉదామృతత్వశేషానః ఇదన్నేనాతిరోధిం ఏతావానసుభైమాతో జాజాకుత పురుషం నక్షత్రాన్ని రూపం తచ్చిన్నో వ్యక్తం ఇష్టం మనిషానాం అహం మనిషానాం సర్వం మనిషానం. ఓం దక్షిణోరాణధీమహిం ఘాతుం విజ్ఞానాం ఘాతుం విజ్ఞపతిం దైవీం స్వస్తిరస్తునాం స్వస్తిర్మానుషభ్యం మహాసరస్వతి.
సైడ్.
సార్ ఇంకా కొంచెం నేను పంపిస్తాను.
కందరపల్లి నుండి రాత్రి వరకు సిఆర్ఆర్ పథకం కింద కేటాయించి రోడ్డు నిర్మాణానికి కృషి చేసిన మూడు కోట్ల కృషి చేసిన మన చిట్కుల్ శాసనసభ్యుల గారికి, లక్ష్మీకాంతరావు గారికి మనమందరము ఎంతో కృతజ్ఞత తెలియాల్సిన అవసరం ఉంది. అలాగే మన ఒకే రోడ్డు కాకుండా మేము విన్న సమాచారం మేరకు దాదాపుగా ఆర్అండ్బి రోడ్ల కొరకు రెండు వందల కోట్లు తీసుకొచ్చినట్టు మనకు సమాచారం ఉన్నది. అభివృద్ధి పథంలో మా కాన్స్టిట్యున్సీ నడిపించినందుకు మీకు మేము ఎప్పటికీ రుణపడి ఉంటాము. ఇలాగే అభివృద్ధి పనులు చేయాలని మేము కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన రాచూరు గ్రామస్తులందరికీ నమస్కారాలు తెలియజేస్తూ ముగిస్తున్నాం.
గౌరవనీయులు ఈరోజు మన అందరూ ఎస్ఎన్ఏ రోడ్ టు రాచూర్ రోడ్డుకు మరి భూమి పూజ చేసిన ముఖ్య అతిథులు మన ఎమ్మెల్యే తోట లక్ష్మీకాంతారావు గారు, మరి పెద్దలు, వేదికపై ఉన్న పెద్దలందరికీ, మరి ఈ కార్యక్రమం ఇచ్చిన అందరికీ పేరు పేరున మరి ప్రెస్ మిత్రులకు ధన్యవాదాలు తెలుపుకుంటూ, మరి ఈరోజు మరి ఆ ఊరు పుట్టి నుంచి కూడా మేము అసలు చూడలేదు. మేము మొన్ననే మరి రాజు పటేలు మన శంకర్ పటేల్ వాళ్ళు చెప్తే ఆ ఊరు పోయిన మరి చూడు వచ్చి ఆ రోడ్డు ఏ విధంగా ఉన్నదని అంటే అది శాంక్షన్ సార్ ఇవ్వగానే మరి సార్ చెప్పిండు ఇట్లా మరి చేసేదంతా ఎవరైనా చేసుకొని ఇవ్వడానికి ఎన్ని కోట్లైనా ఎన్ని కోట్లైనా ఇస్తానంటున్నాడు. చేసేటోళ్ళు కావాలి. ఇప్పుడు ఒక కోటి రెండు కోట్లు కాదు, మూడు కోట్లు మూడు వందల కోట్లైనా ఇవ్వడానికి సార్ సిద్ధం ఉన్నాడు. అది మాత్రం పక్కా. సార్ నాకు చెప్పిండు అక్కడ హైదరాబాద్లో, మీకు ఎంత చేతనైతే అన్ని చేయండి, మీకు కాదంటేనే ఎవరైనా వచ్చి చేస్తారు తప్ప మన కాన్స్టిట్యూన్సీ చేసుకొని ఎన్ని కోట్లైనా చేయండి. ఎన్ని కోట్లైనా అంటే అది చెప్పడానికి వీల్లేదు. నేను మొన్ననే వారం క్రితం సార్ దగ్గర పోయినా, ఎనిమిది గంటల బయటకల్లా రెడీ అయిండు ఆల్రెడీ మన మినిస్టర్ దగ్గరికి వెళ్ళడానికి. ఎందుకంటే మన కాన్స్టిట్యూన్సీ పని కొరకు ఏదో తనకేం బిజినెస్ లేవు, మన ఫ్యాక్టరీ లేవు, మన కాంట్రాక్టర్ లేవు. తన ఏం తపనంటే నాకు ఒక పదిహేను రోజుల్లోనే ఈ జూకల్ కాన్స్టిట్యున్సీ ప్రజలు నన్ను ఒక ఎమ్మెల్యేగా మరి నన్ను ఎన్నుకున్నారు, వాళ్ళ రుణం ఏ విధంగా తీర్చుకోవాలి, ఏ విధంగా మరి దీన్ని మరి ఈరోజు తెలంగాణ పటంలో ఒక బ్యాక్వర్డ్ మనకు ఇటు కర్ణాటక మహారాష్ట్ర బార్డర్లో ఉన్న మన కాన్స్టిట్యున్సీని ఏ విధంగా చేయాలనే ఒక తపన కలిగిన వ్యక్తి, ఏకైక వ్యక్తి అంటే మన ఎమ్మెల్యే కాంతారావు గారు అనే విషయం కూడా ఈ సందర్భంగా మనం చేస్తా ఉన్నాం. ఎందుకంటే మరి చూడండి, వచ్చిన ఎమ్మడే మరి నేను దాదాపు ముప్పై సంవత్సరాలు ఈ రాజకీయ జీవితంలో మన పార్టీలో ఉండి, కానీ మేము నాలుగు సార్లు మరి ప్రతినిధిగా ఎన్నికైనా కనీసం ఒక యాభై వేలో లక్షల ప్రొసీడింగ్ కావాలంటే దొరికేది కాదు. కానీ చూడండి, మొన్ననే ఎన్ని కోట్ల సీసీ రోడ్డు కావాలా, ఎన్ని కావాలా, వారంకు నాలుగు రోజులకు ఒక ప్రొసీడింగ్ మీకు ఎన్ని కావాలా, ఇరవై లక్షల తీసుకొని సింధియా చూసినా. కానీ ఇంత డైనమిక్ ఫండ్స్ ఎన్ని కావాల కార్యకర్తలు అడిగిన వ్యక్తి ఏకైక వ్యక్తి అంటే మన కాంతారావు గారు అనే విషయం కూడా ఈ సందర్భంగా మనం చేస్తా ఉన్నాం. ఎందుకంటే తనకు ఒక తపన, మరి కార్యకర్తలు ముందు పడాలి, కార్యకర్తల కొరకే నేను మరి కృషి చేయాలని ఒక తపనతోటి మరి ఆ విధంగా ముందుకెళ్తున్నా. ఆయనకు భగవంతుడు ఆయురారోగ్యాలతో ఉంచుతూ మరి మంచిగా ఇంకా ముందుకు వెళ్ళాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ ముగిస్తున్నాను.
ఈ కార్యక్రమానికి విచ్చేసి వేదికపై ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు, కార్యకర్తలు, కందర్పల్లి, రాచూర్ ఈ మండల మరియు బిచ్కుంద మండల కాంగ్రెస్ పార్టీ అభిమానులు మరియు డిఈ గారు, ఏఈ గారు, మీడియా మిత్రులు, మీకు అందరికీ నేను నమస్కారాలు తెలియజేస్తున్నా. మీరు విచ్చేసినందుకు మీకు అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. నేను ఎమ్మెల్యే కాకముందు వర్షాకాలంలో రాచూరు గ్రామంకు రావడం జరిగింది మొట్టమొదటిసారిగా. మొట్టమొదటిసారి రాచూరు గ్రామానికి వచ్చినప్పుడు కారు తీసుకొని ఇట్లా వస్తుంటే డ్రైవర్ అన్నాడు, సార్ ఈ కారు పోదు సార్, దిగాలి అన్నాడు. సరే మరి దిగుదామని చెప్పేసి దిగి ఆ మిల్లు దాకా నడుచుకుంటూ పోయి ఆడికెళ్ళి ఎవరో రాచూరు వాళ్ళు వచ్చి నాకు టూ వీలర్ మీద తీసుకొని పోతే, ఆ టూ వీలర్ మీద పోతుంటే కూడా పడతామా, ఎప్పుడు పడతామా, ఎప్పుడు పడతామా అనే పరిస్థితి ఉండే, చాలా ఘోరంగా ఉండే రోడ్డు. నేను నిజంగా ఆ రోజు నాకు అనుకున్న, ఇంత అధ్వానమైనటువంటి పరిస్థితి ఉండవలసిన అవసరం లేదు. ప్రజాస్వామ్యంలో పదిహేను సంవత్సరాల నుంచి ఒక్కడే ఎమ్మెల్యే ఉన్నాడు. ఒక్క పని కాకపోతే ఒక్క పని ఆడ చేయలేక, అంటే చేసుకోవడానికి ఆసక్తి, ప్రజల మీద శ్రద్ధ, ప్రజలకు ఏమైనా చెయ్యాలని చెప్పేసి తపన లేకపోవడం వల్లనే ఇట్లా జరిగిందని చెప్పేసి చాలా బాధపడ్డా నేను. బాధపడి గెలవంగానే వాళ్ళకు ఫార్మేషన్ అంటే గ్రావెల్ వేసుకోండి అని చెప్పేసి గ్రావెల్ వేసుకోవడానికి కనీసం అప్పటి వరకు పని నడుస్తుందని చెప్పేసి చెప్పి ఈ ఖచ్చితంగా మొదటి లిస్టులో మనకు రాచూర్ రోడ్డు కావాలని చెప్పేసి ఉద్దేశంతో ప్రపోజల్ పెట్టి దీనికి మూడు కోట్లు శాంక్షన్ చేయడం జరిగింది. ఎలక్షన్ ముందు కానీ ఎలక్షన్ తర్వాతనే కాదు, ఎలక్షన్ కన్నా అంటే పోటీలో లేకముందు నుంచి కూడా చేసినటువంటి వాగ్దానాలు అన్నీ నాకు జ్ఞాపకం ఉన్నాయి.
Ambil saya dia.
ప్రతి ఒక్కటి నేను చేస్తా. నేను ఇంతకు ముందు కూడా నా
Oh,
రాజు బస్ స్టాండ్ కానీ బిచ్కుంద బస్ స్టాండ్, ప్రతి బస్ స్టాండ్ గురించి నేను వ్యాఖ్యలు చేయడం జరిగింది. మన కొన్ని పరిస్థితులు అంటే దాని యొక్క పద్ధతి ప్రకారం మనం వెళ్ళాల్సిన అవసరం ఉంది. ఆర్టీసీ శాఖలో ఇప్పుడున్నటువంటి పరిస్థితులను బట్టి మనకు ఈ అన్ని బస్ స్టాండ్లు ఆధునీకరించడానికి కొంచెం సమయం పడుతుంది. దానికి ప్రపోజల్ పెట్టడం జరిగింది. మీరు అర్థం చేసుకోవాల్సిన విషయం కూడా ఏంటంటే మన నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క అభివృద్ధి పని ఇది మీరు ఆలోచించక ముందే నేను ఎంత అంతకన్నా ముందే ఆలోచించి వాటి గురించి ప్రపోజల్స్ పెట్టడము, వాటి గురించి ఫాలోఅప్ చేయడము చేస్తూనే ఉన్నా. అయితే కొద్ది రోజుల్లో ఆర్టీసీకి సంబంధించినటువంటి బస్ స్టాండ్లు కానీ, మన నియోజకవర్గంలో ఇంతవరకు బస్ డిపో లేదు. మరి బస్ డిపో లేదు అని చెప్పేసి గత ప్రభుత్వాన్ని అడిగిన అడగలేడు, దిక్కు లేదు, నన్ను కూడా నాకు కూడా ఎవరు అడగలేదు. అయినప్పటికీ నేను ప్రపోజల్ పెట్టిన ఖచ్చితంగా మనకు త్వరలోనే బస్ డిపో కూడా వస్తుంది కొన్ని నియోజకవర్గాలు. అయితే ఇక వేరే అభివృద్ధిపరమైనటువంటి అంశాలు మీరు చూసినట్టయితే కనీ విని ఎరగని విధంగా
నేను మీటింగ్ మీటింగ్లో ఉన్నా. మీటింగ్ మీటింగ్
ప్రతి గ్రామానికి నేను నా ఒకటే ఒక ఉద్దేశం, ఎవ్వరు కూడా మాకు ఇయ్యలేదు సార్ అని చెప్పేసి నా దగ్గరికి రాకూడదు.
వస్తాను నేను.
మీరు మీరు ఆ గల్లీకి సీసీ రోడ్ వేయలేదు అని చెప్పే కంప్లైంట్ నా దగ్గర రాకూడదు. అదే నా తపన. ఏమి కావాలి నీకు, ఎంతది కావాలి నీకు, పది లక్షలు కావాలదా చలో తీసుకోపో, దేనికి కూడా మన దగ్గర మన ప్రభుత్వంలో నేను తపన పడేది ఒకటి ఏంటంటే, మనము ఆ లేని అంటే ఆ పేద ముఖం పెట్టుకొని బతకవలసిన అవసరం లేదు. మనకు అభివృద్ధికి సంబంధించి అన్ని రకాలుగా కృషి చేయడానికి నేను సిద్ధంగా ఉన్నా. ముప్పై మూడు కోట్లు తీసుకొచ్చిన నేను సీసీ రోడ్లకు. తెలంగాణలో నూట పంతొమ్మిది నియోజకవర్గాలు ఉన్నాయి. మీరు భూతద్దం పెట్టి వెతుకుండి. ఎవరన్నా మన సగం పదిహేను కోట్లు ఇరవై కోట్లు కూడా తెచ్చుకున్నాడా? నేను అనేది అంటే కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు, ముఖ్యంగా జుక్కల్ నియోజకవర్గం కార్యకర్తలకు, వేరేది వేరు, మన జుక్కల్ నియోజకవర్గం వేరు. మీరు మాత్రం దయచేసి మాకు రాలేదు, మా గల్లీకి రాలేదు, మా ఏరియాకి రాలేదు, మా ఊరికి రాలేదు అని చెప్పేసి ఆ భావన మీరు పెట్టుకోకండి. మీకు ఏం కావాలో నాకు అడగండి, మీకు ఏం కావాలి, ఏది ఇయ్యనికైనా తయారున్నా నేను. ఇందిరమ్మ ఇళ్ళ విషయంలో కూడా చాలా స్పష్టంగా చెప్పిన, ఏ గ్రామం నుంచి కూడా సార్ నాకు రాలేదు అనేటటువంటి కంప్లైంట్ నాకు రాకూడదు. ఎవ్వరికి అర్హత ఉన్నా, ఎవ్వరికి అర్హత ఉన్నా నేను ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నా. ప్రతి నాయకుడు, ప్రతి గ్రామ పెద్ద, ప్రతి కాంగ్రెస్ పార్టీ కార్యకర్త బాధ్యత ఏంటంటే, సార్ పాపం ఆ గ్రామంలో ఆ మూలల ఒక కుటుంబం ఉన్నా సార్ వాళ్ళకి ఇందిరమ్మ ఇవ్వాలి, అది ఆలోచించి దాన్ని నా దృష్టికి తీసుకువచ్చే బాధ్యత మీదే. రేపు ఎవరన్నా సార్ మా గ్రామంలో, మళ్ళా మళ్ళా చెప్తున్నా, ప్రతి నియోజకవర్గంలో ఉన్న ప్రతి నాయకుడు వినవలసింది ఏంటంటే, మా గ్రామంలో ఫలానా వ్యక్తికి ఇందిరమ్మ ఇల్లు ఇయ్యలేదు సార్ అని చెప్పేసి కంప్లైంట్ వస్తే మాత్రం ఆ నాయకుందే బాధ్యత. నేను ఈయనకి తయారున్నా. ఇప్పుడు మీ గ్రామంలో మీరు ఇరవై పేర్లు రాసిండు అనుకోండి, ఇరవై శాంక్షన్ అయినాక కూడా సార్ ఇంకొక ఐదు కావాలి, ఇంకో పది కావాలి, నన్ను అడుగుండి, నేను బరాబరిస్తా. జుక్కల్ నియోజకవర్గంలో నా యొక్క లక్ష్యం ఏంటంటే ఒక్కరు కూడా, అర్థం చేసుకోండి, ఒక్కరు కూడా పూరి గుడిసెలో ఉండడానికి వీల్లేదు. ప్రతి ఒక్కరికి పక్కా ఇల్లు ఇచ్చి తీరుతా. ప్రతి ఒక్కరికి ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నా, ఇప్పుడే ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నా. మీరు ముంగట రండి. గ్రామాలలో ఇంకా కాంగ్రెస్ పార్టీ నాయకులకు కూడా నేను మళ్ళీ ఒక విషయం చెప్తున్నా, మీ గ్రామాలలో నిజంగా నిరుపేదలు ఉన్నారనుకో, వాళ్ళకి జాగా లేదంటే జాగా మీరు చూపించండి, లేకపోతే నా దగ్గరికి రండి, ఏదో ఒక విధంగా ఒక జర ఒక చిన్న జాగా ఇచ్చి ఆ జాగా లేనోళ్ళకు కూడా ఇల్లు కట్టిద్దాం మనం. మన నియోజకవర్గం ఏ గ్రామంలో అయితే ఏ గ్రామంలో అయితే ఒక్కటి కూడా పూరి గుడిసె లేదు అని చెప్పేసి నా దృష్టికి వస్తే ఆ గ్రామాన్ని ఆదర్శ గ్రామంగా ప్రకటించి దాన్ని అభివృద్ధికి ఇంకా ముందు తీసుకుపోయే బాధ్యత నేను తీసుకుంటా ఉన్నా. ఏ గ్రామంలో కూడా గుడిసె ఉన్నది, టీన్లు ఉన్నది అనేది రాకుండా మీరు చూసుకునే బాధ్యత మీకున్నది. అదేవిధంగా తిన్నోనికి తినబెట్టినట్టు ఇల్లులోనికి ఇల్లు ఇవ్వకండి, లాభం లేదు. గరీబం చెందబట్టి గరీబం చెందాలి. అది మొత్తం అయిపోయిన తర్వాత అప్పుడు వేరే ఇంకా మన దగ్గర మన గుంజాసి ఉంటే వేరే వాళ్ళకి ఇద్దాం, అది వేరే మాట. కానీ మొట్టమొదటి మొట్టమొదటి బుక్క దేవునికి ఎట్లా పెడతామో ఇది మొట్టమొదటిది అందరు గరీబులకి ఇవ్వాలి. దాంట్లో ఒక్కనికి కూడా రాలేదు అంటే మాత్రం మీ నాయకులదే బాధ్యత. నేను ఇయ్యంకి తయారున్నా, లిస్ట్ అయిపోని, లిస్ట్ ఏం పట్టించుకోకుండా మీరు లిస్ట్ పది మంది ఇచ్చి వచ్చింది మీకు, ఇంకా పది మంది మీ ఊర్లో ఉన్నారు, వాళ్ళు కట్టుకుంటారు పక్కా. ఇంకోటి చెప్తున్నా, చాలా చాలా పుణ్యమైన కార్యం ఇది. ఒకవేళ మీ గ్రామంలో ఒకరు నలుగురికి జాగా లేదు, ఇల్లు కట్టుకునే పరిస్థితి లేరు, అయినా కూడా గ్రామ పంచాయతీను పెద్ద మనుషులు పెద్ద మనుషులు చేసి ఇంత భూమి ఇచ్చి వాళ్ళతో కట్టియండి. వారు దానికి నేను కూడా సహకారం చేస్తాను. దయచేసి మన నియోజకవర్గంలో ఈ దెబ్బతోని ఒక్కరు కూడా పూరి గుడిసెలలో ఉండకూడదు. పూరి గుడిసెలలో ఉంటే ఆ గ్రామం యొక్క పెద్ద కామం కాంగ్రెస్ కా పార్టీ కార్యకర్తదే బాధ్యత. మనము జీవితంలో నేను అన్ని చూసిన, మంచి చూసినా, చెడు చూసినా, అన్ని చూసినా, కానీ నేను ఒక్కడే చెప్తున్నా ఏంటంటే మనం తీసుకుపోయేది ఏం లేదు. ఏం తీసుకుపోతున్నాము? షుగర్ బీమారి, క్యాన్సరు, బీపీ. ఏమవుతున్నది చివరికి? ఏం తింటున్నావు రా? జొన్న రొట్టె తింటున్నా. నీ అమ్మ ఒక్కటి రెండు జొన్న రొట్టెలకు అంతగానో గట్టిని సంపాదించిన అవసరం ఏమున్నది? బిర్యానీ తినే ఆరోగ్యం లేదు, మటన్ తినే ఆరోగ్యం లేదు, చికెన్ తినే ఆరోగ్యం లేదు, ఏం మంచి మంచి భోజనాలు తినే ఆరోగ్యమే లేదు. నీవు ఖాళీ జొన్న రొట్టె తినబడితేవి, పప్పు తినబడితే, కూరగాయలు తినబడితే, దానికోసము నానా గడ్డి తిని కోట్లు కోట్లు సంపాదించి ఏం చేస్తావు? దాంట్లో ఏదో చిన్న ఇంకోటి కూడా చెప్తున్నా, ధనవంతుడే గరీబోనికి దానం చేయాలని లేదు. మన దగ్గర రూపాయి ఉంటే చారాన, పది పైసలు, ఐదు పైసలు మన తోటి ఉన్నోనికి. నేను మీకు అందరికి చెప్తుంది ఏంటంటే, ఏ గ్రామంలో అయితే ల్యాండ్ లేకుండా ఇల్లు కట్టుకోలేకపోతున్నారో వాళ్ళకందరం ఉదారమైనటువంటి మనసుతో కొంచెం జాగా కేటాయిద్దాం. ప్రభుత్వ పరంగా నేను కూడా సహకారం చేస్తా. లేనోళ్లకు ఇందిరమ్మ భూములు అందేటట్టుగా మనం సహకరించాలని చెప్పేసి మీకు అందరికీ కోరుకుంటున్నా. మనం అందరము కలిస్తేనే అభివృద్ధి, మనమందరము కలిసి ముందుకు నడిస్తేనే అభివృద్ధి. కాబట్టి అందరు నాయకులు అభివృద్ధి విషయంలో ముందుకు సాగాలే, ఒక్కరికొకరు సహకరించుకొని ముందుకు వెళ్ళాల్సిన అవసరం ఎంతగానో ఉన్నది. మరి మరి ఏం చెప్తున్నా అంటే, అయిపోయింది ఆ మూడు కోట్ల రోడ్ ఇచ్చేసి అయిపోయింది, మర్చిపోయినాం. అది మర్చిపోకండి, గుర్తు చేయాలి. పదిహేను సంవత్సరాలు మీ వాడు ఏం చేసిండ్రా రేయ్, పదిహేను సంవత్సరాలు ఏం చేసిండు? మేము వచ్చి సంవత్సరంన్నర అయింది. సంవత్సరంలో రాచూరుకు రోడ్ వేసినాము. రాచూర్ లాగా మొత్తం నియోజకవర్గం మొత్తం కామారెడ్డి జిల్లాలో రెండు వందల అరవై నాలుగు కిలోమీటర్లకు ప్రపోజల్స్ పోయినాయి గవర్నమెంట్కు. దాంట్లో రెండు వందల కిలోమీటర్లు కేవలం నేను ఇచ్చిన జుక్కల్ నియోజకవర్గం, మిగిలిన నాలుగు నియోజకవర్గాలు కలిసి నాలుగు నియోజకవర్గాలు కలిసి అరవై నాలుగు కిలోమీటర్లు మాత్రమే. దానికి రెండు అంశాలు. ఒకటి, మన పరిస్థితి అంత ఘోరంగా ఉన్నది ఒకటి. అంటే అక్కడ యావరేజ్ మూడు మండలాలకు కలిసి అరవై నాలుగు అంటే ఇరవై కిలోమీటర్లు ప్రతి ప్రతి నియోజకవర్గానికి. వాళ్ళ పరిస్థితి అట్లా ఉంది, మన పరిస్థితి ఇట్లా ఉంది. సెకండ్ అంశం అంశం ఏంటంటే ఆ ఉన్నటువంటి అధోగతిని గుర్తించి ప్రభుత్వం దృష్టి తీసుకెళ్ళి రెండు వందల రోడ్లు పంచాయతీరాజ్ లేపిస్తున్నా. అదేవిధంగా ఆర్అండ్బి పెద్ద పెద్ద రోడ్లు దాదాపుగా మనకు రెండున్నర రెండు రెండు వేల రెండు రెండు వందల ఇరవై కోట్ల పైన శాంక్షన్ వచ్చింది టెండర్లు అయితే. అప్పుడు పెద్ద రోడ్లు, నేషనల్ హైవేలు ఒకటి మద్నూర్ నుంచి బోధన్, ఇంకోటి కరీంనగర్ నుంచి పిట్లం, నేషనల్ హైవేలు రెండు. మూడో నేషనల్ హైవే చాలా పెద్ద ఎత్తున ప్రపోజల్ పెట్టిన గుల్లా తాండా నుంచి సిరిసిల్ల దాకా. ఒకవేళ గుల్లా తాండా నుంచి సిరిసిల్ల దాకా రోడ్ అయిందంటే అక్కడ మహారాష్ట్ర కలుస్తుంది, ఇక్కడ ఆంధ్ర విజయవాడ సిరిసిల్ల ఇక్కడ ఇటు ఇటు ఇక్కడ కలుస్తుంది. ఇవన్నీ కలిస్తే మనకు ఆ సిరిసిల్లకి వెళ్ళి మన నియోజకవర్గానికి రావడానికి రెండు గంటలు వస్తాడు ఒకవేళ రోడ్ అయితే. కరీంనగర్కి వెళ్ళి రెండు గంటలు, బోధన్కి వెళ్ళి అర్ధ గంట లోపల మద్నూరులో ఉంటాం. సో ఇట్లాంటి బృహత్తరమైనటువంటి కార్యక్రమాలు చేస్తున్నా ఇవి అన్ని నియోజకవర్గాల్లో జరుగుతలేవు. మన నియోజకవర్గం ప్రత్యేకంగా జరగడం ఏంటంటే మీరు నన్ను నమ్ముకున్నారు కాబట్టి మీకు తెలియకుండానే చాలా కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. ఇరవై సంవత్సరాల నుంచి మనకు మన బిచ్కుంద కోర్టుల కేసులు పెండింగ్ పడ్డాయి. అది మనకు లైట్ లేదు లేకపోతే కనబడుతుంది, మన ఏమంటారు మోరి లేకపోతే కనబడుతుంది, లేకపోతే ఏదన్నా వాటర్ రాకపోతే కనబడుతుంది. కానీ న్యాయపరమైనటువంటి అంశాలు మనకు దృష్టిలోకి రావు. మన మన బిచ్కుందల వారంకి ఒక్కసారి జడ్జి వచ్చేటది. ఇప్పుడు పర్మనెంట్ జడ్జి రావడం జరిగింది. మనకేంటంటే గరీబోడు పదేళ్ళ నుంచి వాడు వాయిదా నాడు రావాలి, కూర్చోవాలి, పోవాలి, రావాలి, కూర్చోవాలి, పోవాలి, పది సంవత్సరాల నుంచి ఇట్లనే నడుస్తుంటే ఒక మనిషికి ఎంత టార్చర్ ఉంటుంది. దానికోసం ఫుల్ టైం జడ్జిని తీసుకురావడమే కాకుండా సెకండ్ బెంచ్ ఒకటి ఏర్పాటు చేయడం జరిగింది. అంటే ఫుల్ టైము ప్లస్ దానికి తగ్గట్టు ఇంకో బెంచ్.
సో మనకు సత్వరమైనటువంటి న్యాయం జరిగేటట్టుగా ఈ ప్రణాళిక చేయడం జరిగింది. ఇవే కాకుండా మీకు అందరికీ తెలుసు, పెద్ద పెద్ద ప్రాజెక్టులు వస్తూ ఉన్నాయి, పెద్ద పెద్ద ప్రణాళికలతో ముందుకు పోతూ ఉన్నాం. మన నియోజకవర్గంలో వంద ఎకరాలల్ల ఇండస్ట్రియల్ పార్క్ కోసం ఒక పెద్ద ప్రాజెక్ట్ రాబోతున్నది మనకు, వంద ఎకరాల ఇండస్ట్రియల్ ప్రాజెక్ట్. సో దశ దిశ మార్చే దిశగా మన కాంగ్ మన కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో జుక్కల్ నియోజకవర్గం ముందుకు సాగుతున్నది. ఈ ఈ తరుణంలో ప్రతి కార్యకర్త గర్వంగా ముందుకు పోవాల్సిన అవసరం ఉన్నది. ఆ సంతోషము కావలసినటువంటి ఎనర్జీ మన కార్యకర్తలలో లేదు. ఆ కార్యకర్తలలో ఆ ఎనర్జీ, ఎందుకంటే వాళ్ళకి అర్థమైతే లేదు. పదిహేను సంవత్సరాల నుంచి ఒక ఒక స్తబ్దతతో బతికినటువంటి వాళ్ళు ఒకేసారి దాన్ని ఆకళింపు చేసుకోవాలి అంటే కష్టమవుతుంది. అయినా కూడా కాలము గడిచిపోతుంది కాబట్టి మీ యొక్క ఈ గొప్ప అంటే మీ యొక్క ఈ అధికారాన్ని మీరు గుర్తెరిగి ప్రతి యొక్క కార్యకర్త బాధ్యతగా ముందుకెళ్ళి నేను చేస్తున్నా, నా పార్టీ, మా నాయకుడు అనే ఒక సొంత భావంతో ముందుకెళ్ళాలని చెప్పేసి మనవి చేస్తూ ఉన్నా. ఈ నియోజకవర్గంకు మనకు మూడు వేల ఐదు వందల ఇందిరమ్మ ఇల్లు శాంక్షన్ అయినాయి. మూడు వేల ఐదు వందలు కాదు, నాకు ఆరు వేలు అయినా కూడా నేను ఏం తయారు. ప్రతి ఒక్కరిని, అర్హత ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా ముందుకు తీసుకొచ్చి వాళ్లకు ఇందిరమ్మ ఇల్లు ఇప్పించే బాధ్యత ప్రతి గ్రామ నాయకుని మీద ఉందని చెప్పేసి మళ్ళీ ఒకసారి గుర్తు చేస్తూ, మీరందరూ కూడా కాంగ్రెస్ పార్టీ అభిమానులుగా ఎవ్వనికి కూడా విమర్శించేటటువంటి ఇది లేదు. మనం చేసే పనులు ఎవ్వరి దగ్గర ఒక్క రూపాయి కమిషన్ తీసుకోవడానికి వీల్లేదు. ప్రభుత్వం పనులు స్వచ్ఛందంగా చేయవలసిందే, ఏ పనైనా కూడా స్వచ్ఛందంగా చేయాల్సిందే. ఎవరు కూడా ఒక అవినీతి సంబంధించినటువంటి ఒక్కటి కూడా కంప్లైంట్ రాకుండా మీరందరూ చూసుకోవాలి. ఏ ప్రభుత్వ అధికారులు కూడా ఏమాత్రం మీకు ఇబ్బంది పెట్టినా కూడా ఖచ్చితంగా నాయకుల దృష్టికి తీసుకెళ్ళండి. మీరు నాయకులు ప్రభుత్వ అధికారులతో గట్టిగా మాట్లాడి మన కార్యకర్తలకు ప్రజలకు న్యాయం చేకూర్చాల్సిన అవసరం ఎంతగానో ఉందని చెప్పి తెలియజేస్తూ ముగిస్తున్నా. జై హింద్, జై కాంగ్రెస్.